ఏపీఎస్ ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం శుభప్రదం అనే నినాదంతో ఆర్టీసీ బస్సులలో ప్రయాణించే ప్రయాణికులను ప్రోత్సహిస్తూ లక్కీ డిప్ ద్వారా ప్రోత్సాహక బహుమతులను పొందే విధంగా ఏర్పాటు చేయటాన్ని మంగళగిరి మంత్ర షాపింగ్ మాల్ ప్రాపరేటర్ బి శ్రీనివాసరావు అభినందించారు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రయాణికులను ప్రోత్సహించే కార్యక్రమాన్ని మంగళగిరి ఆర్టీసీ డిపో నిర్వహించడం చూశానని అన్నారు మంగళగిరి ఆర్టీసీ డిపో పరిధి బస్సులలో నిత్యం ప్రయాణించే ప్రయాణికులను ప్రోత్సహిస్తూ గత నెల డిసెంబర్ మూడో తేదీ నుండి జనవరి మూడో తేదీ వరకు ప్రయాణించిన వారి టికెట్లను సేకరించారు సేకరించిన టికెట్లను లక్కీ డిప్ తీశారు లక్కీ డిప్ ద్వారా గెలుపొందిన ఐదుగురు మహిళా విజేతలకు ఆర్టీసీ సిబ్బంది ఆధ్వర్యంలో మంగళగిరి మంత్ర షాపింగ్ మాల్ ప్రోపరేటర్ బి శ్రీనివాసరావు చేతుల మీదుగా చీరలను అందజేశారు ఈ కార్యక్రమంలో ఏపీఎస్ ఆర్టీసీ మంగళగిరి డిపో సూపరిండెంట్ జే పూర్ణిమ డిప్యూటీ సూపరిండెంట్ సిహెచ్ ఐవీఎస్ శర్మ డిపో క్లర్క్ వరప్రసాద్ సిస్టమ్ ఇన్ఛార్జ్ రాజేష్ మరియు సిబ్బంది సుబ్రహ్మణ్య ఎం బ్రహ్మం శ్రీనివాసరావు తైతరుడు పాల్గొన్నారు ఇనిషియేటివ్ మన మంగళగిరి ఆర్టీసీ డిపోవ చాలా బాగా ఇనిషియేట్ చేసింది నా కెరియర్లో నేను మోర్ దెన్ థర్టీ కంట్రీ నేరేషాల్ తిరిగారు గనిత వే ఈ సిస్టమ్ ఇక్కడ మన మంగళగిరి ఆర్టీసీ డిపో వాళ్ళు ట్రై చేశారు రియని కమెంటీ చాలా ట్రాన్స్పరెంట్ వేగా ఒక సిస్టమాటిక్ వేగా డ్రైవర్స్ కండక్టర్స్ ప్యాసింజర్స్ చదువుతాం ట్రావెల్ సేఫ్టీ మీకు లక్కీ డిప్ ఊపన్ ఉంది ఎంత ఆర్టీసీలో ట్రావెల్ చేస్తే మీకు లక్కీ డిప్తో పాటు సేఫ్టీ కూడా వచ్చింది అని చెబుతాం అలాగే టైంకి చక్కగా లక్కీ డిప్పు తీసి పర్సనల్గా డిపో మేనేజర్ గారు మన ఆర్టీసీ స్టాఫ్ లక్కీ డిప్ ప్యాసెంజర్స్కి కాల్ చేస్తాం సక్సెస్ఫుల్ వినర్స్ ఇక్కడికి వస్తాం ట్రాన్స్పరెంట్ వేగా వాళ్ళకి ఇస్తాం చాలా సంతోషంగా ఉంటుంది ఇట్లా ఉంటే ప్రైవేట్ కంపెనీస్ స్మాల్ అండ్ మంత్రా షాపింగ్ మాల్ అదర్ ప్రైవేట్ కంపెనీస్ కూడా ఆర్టీసీకి ప్రతి ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేస్తారు అండ్ డెఫినెట్లీ ట్రావెల్ సేఫ్టీ సేఫ్టీ అనే ఈ విజన్ ఆఫ్ ఆర్టీసీ విల్ బికమ్ థ్యాంక్ యూ ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి డిపోవారు ఈరోజు డిసెంబర్ నెల ఒకటో తేదీ నుండి ముప్పై ఏడో తేదీ వరకు ప్రయాణించిన ప్రయాణికుల్లో మంగళగిరి నుండి తెనాలి మంగళగిరి నుండి గుంటూరు ఈ రెండు రూట్లో ప్రయాణించిన ప్రయాణికుల నుండి వారి వద్ద కలెక్ట్ చేసిన టికెట్లలో లక్కీ డీప్ నిర్వహించి లక్కీ డీప్లో ఎంపికైన విజేతలకి ఈరోజు మంత్రా షాపింగ్ మాల్ వారి తరఫు నుండి గిఫ్ట్లు మరియు గిఫ్ట్ హ్యాంపర్లు ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్క రూట్ నుండి కూడా ఇద్దరికి గిఫ్ట్లు మరొక ముగ్గురికి గిఫ్ట్ హ్యాంపుల్ ఇవ్వడం జరిగింది వారందరికీ కూడా గిఫ్ట్ ప్రజెంటేషన్ కోసం మంత్ర షాపింగ్ మాల్ వారు శ్రీనివాస్ గారు ఇచ్చేశారు వారికి ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి డిపో నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ప్రయాణికులకు కూడా ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం శుభప్రదం సేఫ్టీ కోసం ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించి ఏపీఎస్ఆర్టీసీ అంటే మనది ప్రభుత్వ రంగ సంస్థ దాన్ని సపోర్ట్ చేసి మీ అందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీని ప్రయాణికులందరూ కూడా మరింత అభివృద్ధి పదాలకు తీసుకెళ్లాలని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి డిపో నుండి కోరుకుంటున్నాను తెనాలి మంగళగిరి డైరీ వస్తుంటానండి నేను ఇలా కండక్టర్ గారు నాకు చెప్పారు లక్కీ గిఫ్ట్ ఇది ఉంది డ్రైవర్ గారు బాక్స్లో మీ ఫోన్ టికెట్ మీద మీ నేమ్ ఫోన్ నెంబర్ రాసి లకిప్ తీస్తారు దాని మీద రాసి ఆ బాక్స్లో వేయండి అని చెప్పారు నేను అలాగే చేసి దానిలో వేశాను అయితే మొన్న శనివారం డిపో మేనేజర్ గారి నాకు ఫోన్ చేసి మీకు ఇలా లక్కీ డిప్ ద్వారా బహుమతి వచ్చిందండి మీరు మంగళవారం వచ్చి తీసుకోండి అని చెప్పారు నేను ఇలా ఇవాళ వచ్చానండి గుర్తించినందుకు చాలా ధన్యవాదాలు అండి మేము అంతా వారికి మా డిపో మేనేజర్ గారికి నాకు చాలా కృతజ్ఞత ఉంది నాకు హ్యాపీగా ఉంటుంది నేను మరణించి నుంచి ఆ ట్రావెల్ చేశాను డ్రైవర్ వెనకాల గిఫ్ట్ బాక్స్ ఉంది ఏంటి అని చూస్తే డ్రైవర్ గారు చెప్పారు మీకు మీ టికెట్ మీద మీ ఫోన్ నెంబర్ మీ అడ్రస్ రాస్తే మీకు లాంటి లాగా ఇస్తారు గుట్టు కూపని లాగా అని చెప్పారు చెప్పడం వల్ల వేసాను వేస్తే వల్ల పోయింది శనివారం రోజు డిపో మేనేజర్ గారికి ఫోన్ చేసి మీకు కూపంలో మీ పేరు వచ్చిందమ్మా అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది అలానే ఈ గిఫ్ట్ ప్రజెంట్ చేసిన వారికి ఈ ఆర్టీసీ వాళ్ళకి చాలా చెప్పారు ఇంకా షాపింగ్ వార్ ఈ గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళ షాపింగ్ మాల్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగుండే వెళ్ళి వాళ్ళ షాప్ వారు తీసుకుని ఉండవాలన్నా కోరుకుంటున్నారు నుంచి తీస్తున్నారని చాలా చాలా వాళ్ళ షాప్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు మాలాంటి కస్టమర్లు ఎంతోమంది వాళ్ళ కస్టమర్లకి వాళ్ళ షాప్కి సేల్ చేయాలని కోరు కోరుకుంటున్నాను అలాగే ఆర్టీసీ డ్రైవర్లకి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి ఇలాంటి కూపన్లు మరి ఎంతో మందికి మాలానే రావాలని కోరు కోరుకుంటున్నాను ప్రయాణికుల నుండి లక్ ద్వారా విజేతలను ఎంపిక చేయడం జరిగింది మూడు ఒకటి రెండు వేల ఐదున జరిగిన డక్కీ డీప్లో మరి విజేతలుగా ఎంపికైన వారికి ఈరోజు మంత్రా షాపింగ్ మాల్ వారి నుండి మరి గిఫ్ట్లు మరియు గిఫ్ట్ హ్యాంపర్లు ఇవ్వడానికి మంత్రా షాపింగ్ మాల్ వారు ఇచ్చేశారు మరి వారిని ఆహ్వానిస్తూ అలాగే విజేతల్ని ఒక్కొక్కరుగా వచ్చి మరి గిఫ్ట్ బహుమతులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం శారీ ఇవ్వడం జరుగుతుంది చెప్పండి రిపీట్ చెప్ తర్వాత అదే పేరు చెప్పండి కలగిరి తనాల రూట్ నుండి లక్కీ డివి ద్వారా అయిపోయి వీరికి మంత్రా షాపింగ్ మాల్ వారి నుండి శారీ బహుమతికి ఇవ్వడం జరుగుతుంది ఇజా కాదండి రుజాగా వరకు గిఫ్ట్ హ్యాంపర్ అండి బహుమతిగా హ్యాంపింగ్ చేసి గిఫ్ట్ హ్యాంపర్ మంతా షాపింగ్ మాల్ దాపు నుండి గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వడం జరుగుతుంది